హాయ్, నమస్తే, welcome to ManamTV. ఏదైతే నల్గొండ జిల్లా నల్గొండ కేంద్రంగా మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయంలో కృష్ణవేణి హాస్టల్లో అయితే ఘోరమైన సంఘటన జరిగిందని చెప్పాలి. అక్కడ ఉండే ఆడపిల్లలకు హాస్టల్లో ఇళ్ళను వదిలి హాస్టల్లోనే నివాసం ఉండే ఆడపిల్లలకైతే గొడ్డు కారం అన్నాన్ని టిఫిన్ కింద పెట్టడం చాలా దారుణంగా సంఘటన అనే చెప్పాలి. ఏదైతే ఉందో అది ఆడపిల్లలు ఆ విశ్వవిద్య యాజమాన్యానికి అనేక సార్లు ఫిర్యాదు చేసిన కనీసం ఎవరూ పట్టించుకోలేదని, ప్రతిరోజు గొడ్డు కారం అన్నాన్ని ఉప్పుని కలిపి వారు ఆహారంగా ఇస్తున్నారని అయితే వారు చెప్పడం జరిగింది. అయితే ఈరోజు ఉదయం అయితే వారు ఎవరైతే పె- పెడుతున్నారో వాళ్ళని పూర్తి స్థాయిలో నిలదీయడం అయితే జరిగింది. మీరు గమనించవచ్చు, ఈ వీడియోలో కూడా ఉంది. వారిని ఎవరైతే ఈ క- గొడ్డు కారాన్ని పెడుతున్నారో వారిని పూర్తి స్థాయిలో నిలదీస్తున్న ఘటన అయితే ఇది. చూడండి, వీళ్ళందరూ కూడా ఈ గొడ్డు కారం ఏ రకంగా తింటారో, మీ ఇళ్లల్లో అయితే ఈ రకంగానే చేస్తారా అంటూ కూడా వారు చెప్తున్న పరిస్థితి. ఈ గొడ్డు కారం అన్నాన్ని ఉప్పు వేసి కలిపి పెట్టడం అనేది ఎంత దారుణం ఇది. ఆ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో విశ్వవిద్యాలయం వారు కూడా ప్రతిరోజు ఇదే ఆహారాన్ని తింటారా, వారి పిల్లలకు కూడా ఇదే ఆహారం పెడతారా? కేవలం పేద విద్యార్థులు చదువుకోవడానికి హాస్టల్కు వస్తే ఈ రకమైన ఆహారం పెట్టడం ఎంతవరకు సమంజసం అని కూడా స్థానికులు ప్రశ్నించే పరిస్థితి అయితే ఉంది. కొన్ని నెలల నుంచి ఇదే తరహాగా యాజమాన్యం వ్యవహరిస్తుంది. అనేక సార్లు ఫిర్యాదు చేస్తున్నామని కూడా బాలికల హాస్టల్లో ఉండే బాలికలందరూ కూడా చెప్పడం జరుగుతుంది. వారు ఈ రోజైతే వాళ్ళని ప్రశ్నించడం జరిగింది. ఎందుకని పెడుతున్నారు, మీ ఇళ్లలో అయితే ఈ రకమైన ఆహారం తీసుకుంటారా, మీ పిల్లలకు కూడా ఇదే ఆహారం పెడతారా, ఈ గొడ్డు కారం ఏ రకంగా తినాలి, ఈ గొడ్డు కారం రైసు అన్నం పెట్టేసి వదిలించుకుందామని టిఫిన్ కూడా ఈ రకంగా చేయవలసిన పరిస్థితి ఏంటి, మేము ఫీజులు కట్టట్లేదా, ప్రభుత్వం నుంచి డబ్బులు రావట్లేదా, ప్రభుత్వం మీకు ఆహారానికి ప్రతిరోజు ఈ ఆహారం పెట్టాలనే నియమాలు నిబంధనలు ఎందుకని పాటించట్లేదని కూడా అక్కడ బాలికలైతే ప్రశ్నించడం జరుగుతుంది. మనం జరుగుతుంటే నల్గొండ మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం అనేది ఒక పేరున్న హాస్టల్. ఇది సుమారు మూడు అంతస్తులు హాస్టలు, ఐదు వందల ముప్పై మందికి పైగా విద్యార్థులు కలిగిన నూట ఇరవై గదులు, ఐదు వందల ముప్పై మంది విద్యార్థులు ఉన్న ఒక బిల్డింగ్ అది. అటువంటి బిల్డింగ్లో ఈ రకంగా గొడ్డు కారం వేసి పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అని కూడా అటు స్థానికుల్లో కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రభుత్వం కూడా, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కూడా దీనిపై సంఘటనపై ఖచ్చితంగా స్పందించాలి, చర్యలు తీసుకోవాలని కూడా బాలికలు కానీ స్థానికులు కానీ అడుగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే నల్గొండకు సంబంధించిన ఎమ్మెల్యే ఉంటారో తక్షణమే అక్కడికి రావాలి, స్పందించాలి, ఈ ఘటనపై విచారణ చేయాలని కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ ఈ సంఘటన జరిగిన ప్రతి ఒక్కరింట్లో ఈ రకమైన ఆహారం తీసుకుంటారా, ఎమ్మెల్యేల ఇంట్లో ఆహారం తీసుకుంటారా, ముఖ్యమంత్రి ఇంట్లో తీసుకుంటారా, లేకపోతే ఆ విశ్వవిద్యాలయం యాజమాన్యం ఇళ్లలో వారి పిల్లలకు కానీ ఇదే ఆహారం తినిపిస్తారా అంటూ కూడా విద్యార్థులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మనం గమనించుకుంటే గతంలో కూడా గురుకుల పాఠశాలలో అనేక మంది ఫుడ్ పాయిజన్ వల్ల మరణించిన సంఘటన అది రాష్ట్ర స్థాయి వ్యాప్తంగా కూడా సంచలనం రేగిన విషయం తెలిసిందే. అదేవిధంగా చూసుకుంటే మన ఖమ్మం జిల్లాలో కూడా లేడీస్ హాస్టల్లో ఎలకలు స్వయం విహారం చేస్తూ ఎలకలు విపరీతంగా కరవడం, ఎలక కాటుకి సుమారు పదిహేను సార్లు కరిస్తే పదిహేను సార్లు ఇంజెక్షన్ చేసుకుంటే ఆ అమ్మాయి కనీసం నడవలేని పరిస్థితికి వెళ్ళిన సంఘటన కూడా అందరికీ తెలిసిన విషయమే. అటు ఖమ్మం జిల్లాలో కానీ ఇటు నల్గొండ జిల్లాలో కానీ అదేవిధంగా అనేక గురుకుల పాఠశాలలో కూడా ఇదే పరిస్థితి, ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో కూడా ఇదే పరిస్థితి కంటిన్యూ అవుతుంది. గొడ్డు కారాన్ని ఆహారంగా ఇస్తున్నారు. ఏదో ఒక రోజు ఇస్తే అది కొన్ని ప్రాంతాల్లో అయితే అది సాంప్రదాయంగా కొంతమంది అయితే తీసుకునే పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు జనరేషన్ అయితే పూర్తి స్థాయిలో మారింది. ప్రతి ఒక్కరూ టిఫిన్లు కానీ అటు గవర్నమెంట్ నుంచి కూడా మెనూ అయితే ప్రతి విశ్వవిద్యాలయానికి కానీ హాస్టల్స్ కానీ ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు ఇది పెట్టాలి, మధ్యాహ్నం ఇది ఆహారాన్ని పిల్లలకు అందించాలంటూ కూడా మెనూను కూడా ఇచ్చే పరిస్థితి ఉంది. దానికి తగ్గట్టుగానే వారు ప్రభుత్వం నుంచి కూడా నగదు తీసుకునే పరిస్థితి. ఉదయం టిఫిన్కి మనిషికి ఇంత అని చెప్పి తీసుకునే ప్రతి ఒక్కరూ తీసుకుంటారు. ఐదు వందల ముప్పై మంది పిల్లలకి తలకి ఇంత అని చెప్పేసి వారు లెక్కలు రాస్తూ ఉంటారు. అయితే ఆ నగదంతా ఎటుపోయింది? కేవలం ఈ గొడ్డు కారం అన్నం రైస్ పెట్టాల్సిన పరిస్థితి అక్కడ ఎందుకు వచ్చింది అంటూ కూడా స్థానికులు అయితే ప్రశ్నించే పరిస్థితి ఉంది. అధికారులు కూడా తక్షణమే స్పందించాలి. ఏదైతే ఫుడ్ సేఫ్టీ అధికారులు ఉంటారో అదేవిధంగా దానికి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ ఆ ఊరికి సంబంధించిన ఎంఆర్ఓలు కానీ ఖచ్చితంగా నాయకులైతే అధికార పార్టీ నాయకులు కానీ స్పందించాలి. ఆ విశ్వవిద్యాలయాన్ని ఒకసారి విచారించి ఈ మెనూనైతే మార్చాలని మటుకు స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.